సోమవారం జరిగిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో కుటుంబ సమేతంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సోమవారం జరిగిన పార్లమెంటు ఎన్నికల సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో కుటుంబ సమేతంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఓటు హక్కును వినియోగించుకున్నానని, ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ప్రజాపాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని, ప్రజలందరూ ఉదయం నుండి పోలింగ్ స్టేషన్స్ వద్ద ఓట్లు వేస్తున్నారని తెలిపారు. ప్రజాపాలనలో ఐదు గ్యారంటీలను అమలు చేయడంతో ప్రజలందరూ congress పార్టీకి ఓట్లు వేస్తున్నారని తెలిపారు.
నేను ఓటేసిన మీరందరూ కూడా ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ ఓటేయాలి. ముఖ్యంగా ఆలేరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ పొద్దున ఏడు గంటల నుంచి సుమారు ఇప్పటికీ ముప్పై బూతులు పైన తిరగడం జరిగింది. మహిళలు, యువకులు పెద్ద ఎత్తున బారులు తీసి ఓటేయడానికి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటేద్దామని చెప్పి ఇంత మిగతా ఓటేయని వాళ్ళకు కూడా సమయం ఆరు గంటల దాకా ఉంది, మీరందరూ ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా నేను తిరిగినటువంటి ముప్పై ఆరు బూతులలో మహిళలు పెద్ద ఎత్తున చైతన్యంగా ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత మా మహిళలకు congress పార్టీ పెద్దపీట వేసింది, మేమందరం చేయి గుర్తుకేస్తామని చెప్పి స్వతహాగా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా యువత కూడా గత పది సంవత్సరాలుగా మాకు ఉద్యోగాలు రాలేదు. congress పార్టీ వచ్చినాక ఈ నాలుగైదు నెలలనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసింది కాబట్టి మున్ముందు రోజుల్లో కూడా డిఎస్సి ఇంకా మా ఉద్యోగాలు నింపుతారనే ఆశాభావంతో యువత పెద్ద ఎత్తున congress పార్టీకి బ్రహ్మరథం. ప్రతి గ్రామంలో రైతన్న నిజంగా సంతోషంగా వచ్చి లైన్లో నిలబడుతున్నారు. నేను ఏ రైతుని అడిగినా మాకు మొన్ననే రైతు బంధు పడ్డది, congress ప్రభుత్వం మీద ఒక నమ్మకం వచ్చింది, ఖచ్చితంగా ఆగస్టు పదిహేను లోపు మాకు రుణమాఫీ అవుతుంది, మేము ఖచ్చితంగా congress చేయి గుర్తుకేస్తున్నాం బిడ్డ అని చెప్పి నాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆలయ నియోజకవర్గంలో మొన్న ఏదైతే అసెంబ్లీలో వచ్చినటువంటి యాభై వేలకు పైచిలుగా మెజారిటీ వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఏ గ్రామం పైన తండోపతండాలుగా congress పార్టీతో అభివృద్ధి సాధ్యమైంది. ఈ ఐదు నెలల్లో ప్రజాపాలన అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇక్కడ మంచి పరిపాలన అవుతుంది. మా బిడ్డ బీర్లైల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మాకు వేగవంతంగా పనులు అవుతున్నాయి కాబట్టి మేము మళ్ళీ ఎక్కువ మెజార్టీ ఇచ్చి congress గెలిపిస్తామంటున్నారు. ఈ congress పార్టీతో telangana అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా ప్రతి ఓటరు కూడా ఇలా ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.